హాయ్ ఫ్రెండ్స్, ఇది మొన్నటి వరకు నేను ప్రతిరోజు చేసిన వీడియోలో కోళ్ళు మీకు ఈ షెడ్ నిండా వచ్చిన రోజు డే బై డే నేను మీకు కోళ్ళు చూపించిన షెడ్ అయితే ఇది. మొదటి రోజు నుంచి పిల్లలు వచ్చిన కాడ నుంచి కూడా మీకు ప్రతిరోజు నేను వీడియో చేసి ఇదిగో పిల్లలు ఎలా ఉన్నాయని మీకు ప్రతిరోజు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ రోజుటికి కోళ్ళు వచ్చేసి నాకు నలభై తొమ్మిది రోజులకి కోళ్ళు అయిపోయినాయి. నిన్నటితో నలభై తొమ్మిది రోజులు అయింది ఫ్రెండ్స్. నలభై తొమ్మిది రోజులకి షెడ్లో అయితే మనకు ఒక్క కోడి కూడా లేదు ఫ్రెండ్స్. ఈ కోళ్ళు ఎలా అమ్మాను, నాకు ఎంత మిగిలింది అనేది మీకు ఇప్పుడు చూపిస్తానన్నమాట. ఫస్ట్ ఈ కానా ఖాళీ చేసి మీకు ఆ కానాలోకి వేసిన సంగతి మీకు తెలిసిందే. తర్వాత నేను కోళ్ళు అయిపో అయిపోతున్నాయి, ఇంకా నేను మీకు వీడియో పెట్టలేదు. ఎందుకంటే నేను కొద్దిగా ఈ క్రిస్మస్ మేము సంవత్సరంలో ఒకసారే కాబట్టి చేసుకునేది, ఈ క్రిస్మస్ పండగ హడావుడి మీదుగా నేను పెద్దగా వీడియోలు చేయటం మానేసాను అనమాట. వేరే వేరే వీడియోలు ఏదో పెట్టుకుంటా. ఈ కోళ్ళు కూడా అయిపోయి ముందుగా అంతగా బాగోవు అని చెప్పేసి, అంటే షెడ్లో ఫుల్గా ఉండవు, నాకు తీబుద్ధి కాదు కోళ్ళు అమ్ముతున్న అప్పుడు షెడ్లో లేకపోతే నాకు కోళ్ళు అంతగా నచ్చవు అనమాట. ఫుల్గా ఉంటే సంతోషంగా ఉంటుంది. మళ్ళీ చిన్నప్పటి నుంచి పెంచి వాటికి చికెన్ కోసం నేను అమ్ముతూ ఉంటే నాకు కొంచెం బాధ వేస్తుంటుంది. ఎంతైనా చిన్నపిల్లల కాడ నుంచి పెంచి మళ్ళీ వాటిని అమ్ముకోవడం అనేది నాకు కొంచెం బాధాకరమైన విషయం కాబట్టి నేను ఎప్పుడు కూడా వాటిని అయిపోయేటప్పుడు పెద్దగా వీడియో చేయను. ఇంకోటి ఏంటంటే వీడియోస్ తీయటానికి ఎవరూ లేరు. నేను ఏదన్నా లోడింగ్ చేసేటప్పుడైనా కోళ్ళు పట్టేటప్పుడైనా తీయటానికి ఎవరు లేరు అనమాట. మేత అయితే ఇంకొంచెం ఉంది, జస్ట్ ఏదో అది ఒక్కరే మిగిలినట్టుంది. ఈ నాలుగు పీటలు తప్పితే అన్నీ ఖాళీ అయిపోయినాయి. షెడ్ అంతా కూడా ఫ్రీగా చాలా ప్రశాంతమైన గాలి వాతావరణం. ఈ షెడ్ అంతా కూడా రేపు ఎత్తిపోపిస్తాను అనమాట. ఈ షెడ్ ఎత్తిపోసి రేపు మళ్ళీ అవతల షెడ్లో, ఇప్పుడు ఆ షెడ్ ఖాళీగా ఉంది కాబట్టి కుందేళ్ళు ఉన్నాయి దాంట్లో, ఆ షెడ్లోకి వచ్చేసి మనం కోళ్ళు అయితే వేయటం జరుగుతుంది. మళ్ళీ మనం ఆ షెడ్లోకి ఈసారి పదకొండు వందలు కానీ పది వందల యాభై పిల్లలు కానీ తీసుకొచ్చే అవకాశం ఉంది. మనం మ్యాక్సిమం పది యాభై పిల్లలే తీసుకొస్తాను, ఎక్కువ పెట్టను. ఎందుకంటే ఎక్కువ పెట్టినా మనకి ఇరుకు అయితే సరిగా కోళ్ళు రావు. ఈ బ్యాచ్ పెద్దగా మనకైతే కోడి రేటు పెద్దగా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం డల్గా ఉన్నాయి రేట్లు, సేల్ తక్కువ ఉంది. దానివలన సేల్ తక్కువ అంటే కోళ్ళు ఎక్కువ ఉండటం వలన సేల్ తక్కువ అనిపిస్తుంది. ఒకళ్ళు తిన్నా కానీ కోళ్ళు ఎక్కువ కోళ్ళు ఉన్నప్పుడు మనకి ఇబ్బంది. ఎక్కువ కోళ్ళు ఉన్నా మనకి ఎక్కువ కోళ్ళు తినరు కదా. అందరూ కార్తీక మాసం అయిపోయాక వేయాలనే ఆలోచనతో కార్తీక మాసం అయిపోయిన తర్వాత వేసారు ఫ్రెండ్స్. అయితే మనం ఇదిగో మనం అమ్మింది వైవిఆర్ పౌల్ట్రీ అండ్ చికెన్.
ఈ యొక్క ట్రేడర్కి అయితే మనం కోళ్ళు వేయటం జరిగింది. మొత్తం ఐదు వందల నాలుగు కోళ్ళు అయితే మనం ఈ బండికి ఎత్తడం జరిగింది. బాక్స్కి వచ్చేసి ఇరవై ఒక్క కోడి అనమాట. ఒక బాక్స్కి వచ్చి ఇరవై ఒకటి కోళ్ళు వేస్తే నలభై ఏడు కేజీల మూడు వందల వెయిట్ వచ్చింది. ఇలా ప్రతి బాక్స్ కూడా మనకు వెయిట్లు ఇలా చూసుకుంటాం మనం. బిల్లు ఇదిగో పదకొండు వందల ఇరవై నాలుగు కేజీల నాలుగు వందల గ్రాములు. ఆ రోజు రేట్ వచ్చేసి నూట నాలుగు రూపాయలు ఉంది. మనం ఇరవై రూపాయలు మైనస్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు ఆయిల్ ఖర్చు, వాళ్ళ డ్రైవర్ ఖర్చు, వాళ్ళ మొత్తం మెయింటెనెన్స్ మన మీదే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అది ఒక బిజినెస్, వాళ్ళ బిజినెస్ అది అనమాట. దానికోసం మన ఇష్టపూర్వకంగానే మనం ఇరవై రూపాయలు మైనస్ ఇచ్చి మనం కోళ్ళు అయితే ఎత్తుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి డబ్బులు కూడా మనకి వెంటనే రావు, ఎందుకంటే ఇరవై రోజులు టైం చెప్తారు వాళ్ళు ముందే. ఇరవై రోజుల తర్వాతే మనకి అమౌంట్ ఇస్తారు. నాకు మేతకట్టలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఈ అమౌంట్ అనేది వాళ్ళు ఇస్తారు ఫ్రెండ్స్. మనకి ఈ ట్రేడర్కి సంబంధం లేదు, ఎందుకంటే ఎందుకంటే ఈ మనం డైరెక్ట్గా మనం తీసుకుంటే ఏమవుతుందంటే వీళ్ళు మనకు తెలియదు కాబట్టి మనకు డబ్బులు ఎగ్గొట్టే అవకాశం ఉంది. అదే ట్రేడర్ అయితే మనకు మేత కట్టలు ఇచ్చే అతను అయితే వాళ్ళకి వాళ్ళకి డీలింగ్స్ ఉంటాయి. వాళ్ళు ఒక రూపాయి కమిషన్ తీసుకుంటారో ఏదో మనకైతే తెలియదు, కానీ మనం ఎక్కువగా వీళ్ళని కాంటాక్ట్ అవ్వం. మనకి ఎంతసేపు మనకి మేత కట్టలు ఇచ్చిన ఆయన అయితేనే మనం డిపెండ్ అయ్యి ఉంటాం. ఎందుకంటే మళ్ళీ మేత కట్టలు పెడతాడు, పిల్లలు పెట్టమంటే పెడతాడు, డబ్బులతో సంబంధం ఉండదు కాబట్టి. ఈ వీడియోలో చూసినట్లయితే ఈ బాక్సులన్నీ వేసుకుంటే ఐదు వందల నాలుగు కోళ్ళు వచ్చినాయి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. మనకి పది వందల యాభై కోడి పిల్లలు పెట్టాం. పది వందల యాభై కోడి పిల్లలు పెడితే మనకు గాను పది వందల డెబ్బై ఒక్క పిల్లలు వస్తాయి. ఎందుకంటే వంద పిల్లలకి రెండు పిల్లలు ఎగస్ట్రా ఇస్తారు. వందకు రెండు పిల్లలు ఎగస్ట్రా ఇస్తే ఆ రెండు పిల్లలు కూడా మనం పది వందల డెబ్బై ఒక్క పిల్ల రావాలి వందకు రెండు చొప్పున. వందకు రెండు చొప్పున పది డెబ్బై ఒకటి వస్తే దాంట్లో మనకు వచ్చిన రోజే పద్నాలుగు పిల్లల మోటాలిటీ వచ్చింది. ఆ పద్నాలుగు పిల్లల మోటాలిటీ పోను మనకి పది వందల యాభై ఏడు పిల్లలు మనకి చేతికి వచ్చినాయి. పది వందల యాభై మూడు కోడి పిల్లల్ని మనం ఈ షెడ్లో పెంచడం అయితే జరిగింది.
పెంచడం అయితే జరిగింది. ఈ రెండు కానాలు వేసి మనం పెంచాం. ఈ షెడ్ నిండా మీరు చూశారు. పిల్లలు వచ్చిన కాడ నుంచి నలభై ఐదు రోజులు నలభై తొమ్మిది రోజులు చాకిరీ చేసి ఈ షెడ్లో నేనైతే కోడి పిల్లలు పెంచడం జరిగింది. ఈ షెడ్లో ఈసారి వాతావరణం అనుకూలంగా ఉంది. పిల్లలు కూడా బాగా పెరిగినాయి, బాగుంది. అయితే రేటే అనుకూలంగా లేదు. రేటు ఉన్నట్టయితే ఒక రూపాయి ఉండేది. రేటు సరిగా అనుకూలంగా లేక మనకి ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిసారి మనకి మిగలాలనేం లేదు. ఒక చెప్తూ ఉంటాగా నేను, ఒక బ్యాచ్ మిగులుద్ది, ఒక బ్యాచ్ పోద్దని. అలాగే జరిగింది ఈ బ్యాచ్. సరిగా ఈ బ్యాచ్లో మనకి అమౌంట్ అయితే లేదు. ఇకపోతే మనకు అసలు ఎంత ఉంది ఏంటంటే మనం అమ్మిన కోళ్ళు కూడా నేను ఈ లెక్కలు చూస్తే మీకే అర్థమవుద్ది ఫ్రెండ్స్. ఐదు ఐదు వందల నాలుగు కోళ్ళు ట్రాక్టర్ కేసుని, తర్వాత బాజీ అనే అతనికి యాభై ఐదు కోళ్ళు నూట ఇరవై ఆరు పాయింట్ ఏడు పదివేల తొమ్మిది వందలు, యాభై కోళ్ళు నూట ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఎనభై తొమ్మిది రూపాయల లెక్క పదకొండు వేలు. ఈ లూజు కోళ్ళు ఇరవై కోళ్ళు ఒకటి, ఇరవై ఐదు కోళ్ళు ఒకటి, నలభై ఐదు కోళ్ళు పదివేల రెండు వందల యాభై రూపాయల బిల్లు. ఇవి చిల్లరగా నేను కేజీ నూట పది రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి ఈ కోళ్ళు అయితే అమ్మటం జరిగింది. మొత్తం ఒక అరవై కోళ్ళు దాకా నేను లూజు కోళ్ళు అమ్మాను అనమాట. కేజీ నూట పది రూపాయల లెక్క ఒక అరవై కోళ్ళు దాకా మనం అమ్ముకోవడం జరిగింది. తర్వాత ముప్పై కోళ్ళు చంద్రపాడు అతను ముప్పై కోళ్ళు స్పాట్ క్యాష్ ఇచ్చి తీసుకెళ్ళాడు. ఎనభై తొమ్మిది రూపాయల లెక్క, తొంభై తొమ్మిది ఉంటే పది రూపాయలు మైనస్ ఆరు వేలు బిల్లు వచ్చింది. తర్వాత నాగమణి ఆంటీ అనే ఆమె యాభై కోళ్ళు ఒకటి, ఇరవై కోళ్ళు ఒకటి, డెబ్బై కోళ్ళు వేసుకెళ్ళింది. టోటల్ బిల్లు వచ్చేసి పదిహేను వేల నూట తొంభై రూపాయలు. తర్వాత వచ్చేసి వెంకయ్య అనే అతను తొంభై కోళ్ళు తీసాడు. నూట తొంభై తొమ్మిది కేజీల మూడు వందల గ్రాములు, తొంభై రెండు రూపాయలు మనకి పేపర్ రేటు పడింది. ముప్పై ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు బిల్లు అనమాట. ఆ పదివేల రెండు వందల యాభై ప్లస్ ఇది ఈ బిల్లు మనకి. తర్వాత బాజీ అనే అతను మళ్ళీ ఒక డెబ్బై కోళ్ళు తీసుకెళ్ళాడు. డెబ్బై కోళ్ళు బిల్లు ప్లస్ అంతకుముందు వంద యాభై నూట ఐదు కోళ్ళు బిల్లు కలిపి మనకు వచ్చేసి ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూ మూడు వందల తొమ్మిది రూపాయల బిల్లు. తర్వాత ఇరవై ఐదు కోళ్ళు వచ్చేసి అరవై ఒకటి యాభై మూడు బిల్లు, పాత కలిపితే తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అనమాట. తర్వాత వచ్చేసి శ్రీను నలభై నలభై ఎనభై కోళ్ళు, ఎనభై కోళ్ళు, అరవై కోళ్ళు, అరవై కోళ్ళకు గాను మనకి తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల బిల్లు వచ్చింది. వెంకయ్య వచ్చేసి మొన్న ఉదయం కుంట్లు అనమాట. ఇవి ఎనిమిది కోళ్ళు పన్నెండు కేజీలు ఎనిమిది వందలు, వంద రూపాయల లెక్క పన్నెండు వందల ఎనభై బిల్లు. ఇది పాత బిల్లు అనమాట. ఈ కోళ్ళు టోటల్గా అయితే మనకు వచ్చిన లెక్క పది వందల యాభై మూడుకి పది వందల ఇరవై మూడు కోళ్ళు మనకి వచ్చినాయి. తర్వాత మనం ఈ బ్యాచ్కి పెట్టిన ఖర్చు వచ్చి లక్ష డెబ్బై ఐదు వేలు మనం పెట్టుబడి పెట్టాం. దీంట్లో రెండు లక్షలు మనకు వచ్చినాయి. ఇరవై ఐదు వేలు మనకి ఎక్సెస్, అంటే ఇరవై ఐదు వేలు మిగిలినాయి ఫ్రెండ్స్. ఇంకా అంతకంటే ఎక్కువ మిగలలేదు. ఇప్పుడు మళ్ళీ మనం ఆ షెడ్లో వేస్తాం. ఇప్పుడు ఈ షెడ్ అంతా ఫ్రీ అయిపోయింది, కోళ్ళన్నీ అయిపోయినాయి. ప్రజెంట్ నేనైతే రెస్ట్ అనమాట. ఇంకా మనకి కోళ్ళు కానీ ఏమీ లేవు. ఆ షెడ్ ఖాళీ, ఈ షెడ్ ఖాళీ. ప్రశాంతంగా రెండు రోజులు రెస్ట్ తీసుకొని ఈరోజు పేపర్ రేటు ముప్పై ఆరు రూపాయలు కోడిపిల్ల రేటు ఉంది. ఈ రేట్లో మైనస్ సెవెన్ ఇస్తారా లేకపోతే పేపర్ రేటుకి అంటే బోర్డు రేటుకే పిల్లలు ఇస్తున్నారా అది కనుక్కొని పెడితే రేపు పెట్టడమా, లేదంటే జనవరి ఫస్ట్ అయిపోయిన తర్వాత ఒకేసారి పిల్లలు పెడదామనే ఆలోచనలో ఉన్నా నేను. జనవరి ఫస్ట్లో పెట్టుకుంటే రెండు వేలు కానీ వెయ్యి కానీ పెడతాను. మళ్ళీ మీకు నేను వీడియోస్ పిల్లలు వచ్చిన కాడ నుంచి ప్రతిరోజు నేను వీడియో పెడతాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ సొంత చాకరీ చేసుకోవాలి. అలాగే చికెన్ షాప్ పెట్టుకునే వాళ్ళు ఉంటే చికెన్ షాప్ పెట్టుకోమని మీకు ఒక సలహా కూడా ఇచ్చాను. అందుబాటులో మాకు చికెన్ నడుస్తుంది, మాకు దగ్గరలో చికెన్ షాపులు ఏమీ లేవు, నేను చేసుకోగలనంటే గవర్నమెంట్ జాబ్ లాగే ఉంటుంది చికెన్ షాప్ అనేది కూడా. ఇప్పుడు నేను నెక్స్ట్ వేసేది ఇది ఈ షెడ్లోనే నేను పిల్లలు వేస్తాను అనమాట. ఈ కనిపించే షెడ్లో ఇక్కడ ఉండే కుందేళ్ళని అవతల షెడ్లో వేస్తాను అనమాట. రేపు ఇది మొత్తం కూడా నేను శుభ్రంగా ఎత్తిపోపిస్తాను. ఈ షెడ్ ఎత్తిపోపిస్తే తొమ్మిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు నేను ఇవ్వాలి. చూసారా, అది నన్ను చూసి దగ్గరకు వస్తుంది ఇది. ఇప్పుడు చూడండి, కొంచెం మేత ఇవ్వటంతోనే మేత తినటానికి వస్తుంది. దా అదిగా. ఓకే ఫ్రెండ్స్, ఈ కుందేళ్ళని అయితే నేను మళ్ళీ అవతల షెడ్లో వేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ ఈ షెడ్లో కోడి పిల్లలు వస్తే కుదరదు. కోడి పిల్లలు వచ్చిన కాడ నుంచి మీరు డైలీ నా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరింత వీడియోలు చేయడానికి మీ యొక్క లైక్ నాకు ఎంతో ప్రాముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ నా వీడియోల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
ఎందుకంటే నేను చాలా చిన్న రైతు, చిన్న వాడిని అనమాట. ఎందుకంటే మనకి పెద్ద ఆస్తులు ఏమి లేవు, పొలాలు లేవు. నాకున్నది మా నాన్న ఇచ్చింది నాకు ఆరు సెంట్లు. ఈ ఆరు సెంట్లలో కూడా నా కష్టార్జితం, మా నాన్నలతో సంబంధం లేకుండా, మా నాన్న వాళ్ళు నేను రూపాయి అడగకుండా ఈ రెండు షెడ్లు నేను వేసుకోగలిగాను. ఈ రెండు షెడ్లు వేసాం, బాకీలు ఉన్నాయి. బాకీలు తీరిన తర్వాత మన సొంతం షెడ్లు అయిపోతాయి. అప్పుడు దాకా మీరు నా వీడియోస్ ఫాలో అయ్యి నా వీడియోలు చూసి మీరు ఎవరైనా ఫార్మ్స్ వేసుకోవాలనుకున్నా, చికెన్ షాప్ పెట్టాలన్నా మీరు నా వీడియోస్ చేసి చూస్తున్నట్లయితే దీంట్లో లాభ నష్టాల గురించి నేను చెప్తూ ఉంటా వీడియోస్. ఇక తర్వాత నా ఫామ్, నా కోళ్ళ ఫారాలు అయితే రోడ్డు పక్కనే పక్కనే జామాయిలు. మా ఊర్లో కనీసం ఈ సంవత్సరం మూడు వందల ఎకరాల జామాయిలు వేశారు ఫ్రెండ్స్. ఈ యాప చెట్టు అయితే వంద సంవత్సరాల పైబడి ఉంది ఈ యాప చెట్టుకి. ఇక పోతే మాది అది ఎస్సీ కాలనీ, నేను ఎస్సీ కాబట్టి ఎస్సీ మాదిగా మా కాలనీ అయితే అది. ఇట్లా వెళ్తే ఇది పాది కూడా ఉంది, దీంట్లో కూడా ఎస్సీలే. ఇక తర్వాత మిగతా ఊరంతా అటు ఉంది. నాకు నందిగాం నుంచి వస్తుంటే ఇదే రోడ్లో, నందిగాం రోడ్లో ఇలా వస్తుంటే నా పారాలు ఇలా రోడ్డు అమ్మటే ఉంటాయి. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు వచ్చేది ఈ షెడ్లో పిల్లలు. చూస్తూనే ఉండండి నా వీడియోస్ డైలీ. ప్రతిరోజు కోడి పిల్లలు ఎలా పెరుగుతుందో మళ్ళీ ఈ వచ్చే పిల్లలతో చూపిస్తాను. Bye friends.